Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి పూర్తి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మీరు కలిగి ఉంటారు. మీకు అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అలాగే మీరు ఈరోజు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇక మీకు ఎవరైనా విరోధులు ఉంటే గనుక వాళ్ళు ఇప్పుడు మీతో మంచిగా మారేటటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఇప్పుడు మీరు విరోధపూర్వకమైన వాతావరణం నుండి బయటపడతారు. రేపటి రోజున ఈ రాశి వారికి కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగం అలాగే వ్యాపారంలో మంచి లాభాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. మీకు సర్వత్రా ఎటు చూసినా కూడా కాలం అనేది ఇప్పుడు అనుకూలవంతంగా మారనుంది. అదేవిధంగా ఈ రాశి వారికి తమ కుటుంబంలో ఉండేటటువంటి ఇబ్బందికరమైన వాతావరణం నుండి ఈ రాశివారు ఇప్పుడు విముక్తులయ్యే అవకాశాలున్నాయి. ఇక అలాగే రేపటి రోజున వ్యాపారపరమైనటువంటి విషయాలలో కూడా మీరు ఆశించిన దానికన్నా కూడా ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ వ్యాపారంలో ఉండే ఇబ్బందుల నుండి మీరు బయటపడటం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి రేపు కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కొంచెం ప్రమాదం అనేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక అలాగే భూ సంబంధమైన విషయాల నిమిత్తం కొంచెం ఆర్థిక నష్టాలు వాటిల్లే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ కెరియర్ పరంగా మీరు మరింత వృద్ధిని సాధిస్తారు. ఇక ఆర్థికపరమైనటువంటి వ్యవహారంలో ఈ రాశి వారికి కొంత లాభం అనేది కనబడుతోంది. ఇక భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న తగాదాలు తొలగిపోతాయి. మీ మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. ఇక ఈ రాశి వారికి మీకు ఉన్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడడానికి అలాగే మరిన్ని అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణ చేసుకోవడం, అదేవిధంగా అష్టలక్ష్మి స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పని చేయాలి. ప్రతి విషయం లోతుగా ఆలోచించాలి. ఆ తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. మీకు కాలం వ్యతిరేకంగా ఉండనుంది. ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు. ఒత్తిడితో ఏ పని చేయవద్దు. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ముందస్తు ప్రణాళికతో ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన వ్యాపార యోగము ఉంది. పలు విధాలుగా అభివృద్ధి సాధిస్తారు. చురుకుగా తీసుకునే నిర్ణయాలు లక్ష్యాన్ని చేరువ చేస్తాయి. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది. ఏకాగ్రతతో బాధ్యతలను పూర్తి చేయండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. లక్ష్యం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా బలపడతారు. ఆశయాలు నెరవేరుతాయి. తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. ఇష్టదైవాన్ని స్మరించండి. అభిష్టం సిద్ధిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. వ్యాపార లాభాలు బాగున్నాయి. తోటివారి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలకు కార్యరూపం ఇవ్వండి. నిరంతర కృషితో లక్ష్యం సిద్ధిస్తుంది. ఒక సమస్య తొలగిపోతుంది. ఈ రాశి వారు శివ ఆరాధన చేసుకోవడం ద్వారా శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం సూచితం. ఆర్థికాభివృద్ధికి కావలసిన నిర్ణయాలు అమలు చేయండి. ఉద్యోగంలో అధికారులు ప్రసన్నులవుతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మార్చవద్దు. వ్యాపారంలో తొందరపడవద్దు. కలహాలకు అవకాశము ఇవ్వద్దు. ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు. నవగ్రహాలను స్మరించండి. ఇష్టకార్యం సిద్ధిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అనుకూలమైన సమయం. ప్రణాళిక ప్రకారం పనులు చేసి లబ్ధి పొందండి. అధికార యోగం అనుకూలంగా ఉంది. సందర్భోచితంగా వ్యవహరించి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. అనుకున్న విధంగా అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్మీదేవిని స్మరించండి. మేలు జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్షం ఉంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మొహమాటం వల్ల నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. విఘ్నాలను అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు. ఇతరులపై ఆధారపడవద్దు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారం పనులని ప్రారంభించి ఉత్సాహంగా పూర్తి చేయండి. అదృష్టయోగం సూచితం. తోటి వారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. గందరగోళ స్థితి నుండి బయటపడతారు. ఒక మేలు జరుగుతుంది. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది. సృజనాత్మకమైన ఆలోచనలతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. సంకల్ప సిద్ధి ఉంది. దేనికోసము ప్రయత్నిస్తూ ఉన్నారో అది అందుతుంది. దగ్గరి వారితో విభేదించవద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి. ప్రశంసలు అందుతాయి. ధర్మ మార్గంలో ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. బహులాభం సూచితం. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. పనులని మధ్యలో ఆపకూడదు. వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను నివారించుకోవచ్చు. నవగ్రహాలను స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సంకల్ప సిద్ధి ఉంది. ఏకాగ్ర చిత్తంతో పనిచేయండి. ఒక ఆపద నుండి బయటపడతారు. ఎవ్వరితోనూ విభేదించవద్దు. సున్నితమైన అంశాలపై లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించడము మంచిది కాదు. సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. పనులని సొంతంగా చేసుకోవాలి. అవసరాలకు ధనం అందుతుంది. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది.